మధిర నియోజకవర్గ స్థాయి డిప్యూటీ సీఎం క్రికెట్ టోర్నమెంట్ ను ఆదివారం మల్లు నందిని ప్రారంభించారు. చింతకాని మండలం పందిళ్లపల్లిలో జరిగిన టోర్నమెంట్ ను డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క సతీమణి మల్లు నందిని లాంఛనంగా ప్రారంభించారు. టోర్నమెంట్ ప్రారంభోత్సవ సభకు చింతకాని ప్రెస్ క్లబ్ అధ్యక్షులు లింగం రాంబాబు అధ్యక్షతన వహించారు. ఈ సందర్భంగా మల్లు నందిని మాట్లాడుతూ క్రీడలకు తాను ఎప్పుడూ అండగా ఉంటానని అన్నారు. గ్రామీణ ప్రాంతాల నుండి యువత క్రికెట్లో రాణించాలని ఆమె ఆకాంక్షించారు. పలువురు అతిథులు మాట్లాడుతూ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను ఆదర్శంగా తీసుకుని యువత రాణించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పందిళ్లపల్లి ఎంపీటీసీ సభ్యులు ఓర్స్ వీరభద్రం, బొప్పారం గ్రామ సర్పంచ్ గౌసియా బేగం, ఇనుకుళ్ల నాగసురారెడ్డి, బ్రహ్మారెడ్డి, అంబాటి వెంకటేశ్వర్లు, బందెల నాగార్జున, జోనబోయిన వెంకటేశ్వర్లు, కూరపాటి రాము, వంకురు రమేష్, సింగరపు వీరమల్లు, సట్టు వెంకటేశ్వర్లు, రామలింగయ్య, ఎస్కే పాషా, వేముల వెంకటేష్, చల్ల వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రెసిడెంట్ అంబేడ్ గారికి, సర్పంచ్కి, సట్టుకి, సూరారెడ్డి గారికి, మా భద్రంకి, రాంబాబు గారికి, ప్రతి ఒక్కరికి, ఇక్కడ వచ్చిన ప్రతి సిపిఐ నుంచి వచ్చిన నాయకులకి, మన కాంగ్రెస్ జాయిన్ అయిన కొత్త నాయకులందరికీ, ఇక్కడ వచ్చిన స్పోర్ట్స్ క్రికెటర్స్ అందరికీ, దాదాపు ఎన్ని డిస్ట్రిక్ట్స్ వస్తున్నాయి?
KHAMMAM డిస్ట్రిక్ట్లో ఎన్ని మండలాలు, చుట్టుపక్కల మండలాల నుంచి అందరు చాలామంది దాదాపు 30 టీమ్స్ వస్తున్నాయని చెప్పారు. ఆ టీమ్స్ క్రికెట్ అందరికీ, క్రికెట్ టీమ్స్ అందరికీ నా తరఫున, భట్టి విక్రమార్క గారి తరఫున నా హృదయపూర్వక నమస్కారము. మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. కొత్త సంవత్సరం స్టార్ట్ అయింది. కొత్త ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం వచ్చింది మనకి. మనందరికీ విముక్తి దొరికింది. 10 సంవత్సరాలు బందీగా ఉన్నట్లు ఉండే, ఇప్పుడు విముక్తి దొరికింది మనకి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మంచి రోజులు రాబోతున్నాయి. అన్ని పథకాలు ఉన్నాయి. దాంట్లో 2 గ్యారంటీ కార్డ్స్ ఆల్రెడీ అమల్లో వచ్చినాయి. మహిళలకి ఫ్రీ బస్ సర్వీస్ స్టార్ట్ అయినాయి, మళ్ళీ ఆరోగ్యశ్రీ స్టార్ట్ అయినాయి. మళ్ళీ ప్రతి ఒక్క మండలంలో ఇంటర్నేషనల్ స్కూల్ రాబోతుంది ఇంగ్లీష్ మీడియం కోసం. ఇందిరమ్మ ఇల్లులు స్టార్ట్ అవుతాయి. అన్నీ మంచి రోజులు స్టార్ట్ అయినాయి మనకి. అనవసరంగా 10 సంవత్సరాలు మన జీవితంలో వేస్ట్ అయిపోయింది. ఉద్యోగాలు రాబోతున్నాయి. కాబట్టి ఇవి వచ్చిన గవర్నమెంట్ నుంచి వచ్చిన పథకాలన్నీ ప్రత్యేకంగా ఇప్పుడు చెప్పే మన రాంబాబు గారు చెప్పినట్లు మీరు యూత్ అందరూ ప్రజలకి, ఇప్పుడు ఎలక్షన్ లేదు కాబట్టి నేను చెప్పదలుచుకోలేను, మీరు ప్రజలకి ఎక్స్ప్లెయిన్ చేయండి అని, కానీ మీరు దానికోసం వర్క్ చేయాలి. ప్రజల కాడ పోయి వాళ్ళకి అందించేది కూడా చూసుకోవాలి. మీరు గ్రామాల్లో అందరు మా నాయకులు అందరు ఉన్నారు, కానీ అందరు అన్నీ ఒక ఇల్లు ఇల్లు తిరగలేరుగా. కాబట్టి మీరు యూత్ ఉన్నారు, అందరు యూత్ కాంగ్రెస్లో వచ్చి జాయిన్ అయ్యి దానికి మీరు ప్రతి ఇంట్లో పోయి ఎవరికి ఏ పథకం వచ్చింది, రాలేదు, రాలేని వాళ్ళకి ఆ పథకం ఇప్పించినట్లు మీరందరు పని చేయాలి. ఇప్పుడు దీంతోనే రాంబాబు గారు చెప్పినట్లు మీరందరూ ఒక కొత్త లీడర్స్గా రెడీ అవుతారు. ఎవ్రీ జనరేషన్ తర్వాత ఒక లీడర్షిప్ రావాలి, కొత్త లీడర్షిప్ రావాలి. ఇవన్నీ పార్టీని, కాంగ్రెస్ పార్టీని ముందు తీసుకుపోవటానికి మధ్యలో ఆ గ్యాప్ వచ్చింది కాబట్టి ఈ 10 సంవత్సరాలు మనం పోగొట్టుకున్నాం. ఎందుకంటే యూత్ ముందు రాలే లీడర్షిప్ కోసం. ఏదైనా మార్పు రావాలంటే యూత్తోనే ఉంటుంది, మీరు చేస్తేనే మార్పు వస్తుంది. కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఈ మ్యాచెస్ కూడా సూర్యబాబు రావాల్సిందే, ఎందుకంటే వాళ్ళందరు క్రికెట్లో ముందు నుంచి ఉన్నారు, చాలా ఇంట్రెస్ట్ వాళ్ళందరికీ కూడా క్రికెట్లో. కానీ ఆయనకి జ్వరం ఉంది 2 డేస్ నుంచి, అందుకే నిన్న కూడా రాలే ఆయన.
మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి మేము వచ్చాం. దీనికంటే ముందు కూడా మనం విక్రమార్క కప్ అని క్రికెట్ పెట్టాము. సంతోషంగా ఉంది నాకైతే. స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టం, స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయటం కూడా చాలా ఇష్టం. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇక్కడి నుంచి కొన్ని మంచి క్రికెటర్స్ రెడీ అయ్యి మన స్టేట్ కోసం, దాంట్లో నుంచి ఎవరో ఒక్కరు ఇండియా కోసం ఆడినా I be very happy. అది నా లక్ష్యం, చాలా సంవత్సరాల నుంచి ఉండే. ఎట్లయినా సూర్యబాబు వాళ్ళ చదువు కోసం యుఎస్ వెళ్ళిపోయి అది ఆగిపోయింది. చిన్నబాబు కూడా ఇప్పుడు చదువుకుంటున్నాడు. చదువుకున్న తర్వాత వచ్చాక ఆయన మళ్ళీ క్రికెట్ కంటిన్యూ చేస్తారు ఎట్లయినా. ఆయన లక్ష్యం క్రికెట్ ఉంది కాబట్టి ఆయన కూడా వస్తాడు. మీ అందరు కూడా నా పిల్లల్ని నేను ఎట్లా ఎంకరేజ్ చేస్తున్నాను, మీరు అందరినీ కూడా నేను అట్లనే ఎంకరేజ్ చేస్తాను. మీలో నుంచి బయటికి రావాలి, మీలో చాలా టాలెంట్ ఉంది. మీకు ఎప్పుడు ఈ టాలెంట్ని ఎంకరేజ్ చేయడానికి ఎటువంటి సహకారం కావాలంటే మీరు నా దగ్గర వచ్చి ఎప్పుడైనా అడగొచ్చు, నేను డెఫినెట్లీ మీకు హెల్ప్ చేస్తాను. దాంట్లో హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్లో మాట్లాడి ఇక్కడ అక్కడ లీగ్స్ జరిగినప్పుడు ఇప్పుడు దీంట్లో నుంచి బెస్ట్ ఆడేటోళ్ళు చాలామంది వస్తారు. వాళ్ళని ఐడెంటిఫై చేసి అక్కడ మీకు టైం దొరికితే అక్కడ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్లో మీరు ప్రాక్టీస్ చేయించి లీగ్స్ ఆడిపియాలి. లీగ్స్ ఆడితేనే మీరు స్టేట్ కోసం సెలెక్ట్ అవుతారు. కాబట్టి వర్క్ హార్డ్.